నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సో ఉదయం రెండు గంటల పద్దెనిమిది నిమిషాలు సమయం. ఇప్పుడు టైం అంతే కదా, రెండు పద్దెనిమిది
అంతే, రెండు పద్దెనిమిది.
రెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ఈ వీడియో చేస్తున్నా సార్. నేను మొన్న ఇరవై మూడు తారీఖు నాడు ఉదయం అమృత్సర్లో దిగి అక్కడ ఒక వెహికల్ తీసుకొని అక్కడికి వెళ్ళి ఇరవై నాలుగు ఉదయం ఢిల్లీ వచ్చిన. ఇరవై ఐదు ఇరవై నాలుగు ఉదయం నుండి ఇరవై ఐదు రాత్రి పన్నెండున్నర ఒకటి వరకు కూడా ఢిల్లీలో ఉన్నా. ఇప్పుడే యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కి ఫస్ట్ టోల్ గేట్ దాటిన తర్వాత వీడియో చేస్తున్నా. ఇక్కడికి వెళ్ళి నాకు జగిత్యాల ఇంకా పదమూడు వందల చిల్లర కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ట్రిప్లో నాకు బెహ్రెయిన్ నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు, వాళ్ళకు ఒక స్విఫ్ట్ తీసుకొస్తున్నా సెవెంటీన్ మోడల్. ఒకసారి రంగారెడ్డి జిల్లా నుంచి డబ్బులు పంపించిండు, ఆ సార్కు seventeen Swift Dzire L D I plus తీసుకొస్తున్నా. ఇప్పుడు నేను నడిపే Mahindra X U V three double zero W eight optional automatic బండికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. కేవలం అరవై వేలు మాత్రమే తిరిగింది ఈ బండి. నాకు ఈ సారు గల్ఫ్లో ఉంటాడు అనుకుంటా, అమెరికానో లండన్లో ఉంటాడు. వీళ్ళ బ్రదర్కు గిఫ్ట్ ఇస్తుండే ఈ బండి. ఈ బండి తీసుకొని వస్తున్నా, బండి లైట్ వస్తుంది. అట్లనే ఒకటి బ్రీజా అమృత్సర్లో తీసుకున్నది ఉంది, అది అమ్మేది, నా నలభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. ఒకటి మారుతి ఎర్టిగా జెడ్ఏ ప్లస్ అనుకోకుండా ఈరోజు నైట్ తీసుకున్న బండి అది. అది లాస్ట్ టైం వచ్చినప్పుడు మనం చూసినాం, కానీ ఆ కస్టమర్ అప్పుడు ఇయ్య అన్నాడు. ఇప్పుడు వెళ్ళిపోతున్నా అన్నప్పుడు మనకి ఎవరైతే బండి చూపెట్టిండో డీలర్, అది ఇప్పుడు రాత్రి మనకు డీల్ అయింది. ఆ బండి కూడా ఈ ట్రిప్లో వస్తుంది. దానికి సంబంధించిన సపరేట్ వీడియో నేను రేపు అన్నీ కలిసి చేపి చేసినప్పుడు దాని వీడియో చేస్తా, చూడండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేద్దాం. సారీ ఏమనుకోవద్దు, కొంచెం నోరు బొంగురు పోయింది. ఒర్రి ఒర్రి రోజుకు ఐదారు వందల ఫోన్లు మాట్లాడైతుంది, చెప్పిందే ఎప్పుడైతుంది. మళ్ళీ మన వాళ్ళు అంత ముచ్చట అంత తిన్న తర్వాత అది సల్లటి అది ముచ్చటన్నా ఈ బండి గురించి అంతా చెప్పినాక లాస్ట్కు అన్న లోన్ ఎంత వస్తుంది అని అడుగుతారు. మళ్ళీ అదర్ స్టేట్లో మనం ఏదన్నా వెహికల్ కొంటే, ఇప్పుడు తెలంగాణ వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో కొన్న, ఆంధ్ర వ్యక్తి తెలంగాణలో వచ్చి కొన్న లోన్ అనేది రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇక్కడ ఏవైతే మీరు యూట్యూబ్లల్లా, ఇన్స్టాలల్లా, ఫేస్బుక్లల్లో ఏవైతే చూస్తారో అదంతా వాళ్ళను మిమ్మల్ని అక్కడి దాకా రప్పించుకోవడానికి చెప్పే డైలాగులు అవి. లోన్ అనేది అనేది ఉట్టి ముచ్చటనే, మనకి ఇక్కడ లోన్ రాదు. ఆ విషయం మర్చిపోర్రి, లోన్ గురించి అడగకుర్రి.
ఒకవేళ మనం ఇక్కడ పది లక్షల కారు కొంటే దానికి తెలంగాణ రిజిస్ట్రేషన్కి ఒక లక్ష రెండు లక్షలు ఖర్చు అయినా మళ్ళా ఆ బండికి మనకు ఒక ఆరు నుంచి ఏడు లక్షల వరకు లోన్ వస్తుంది, అంతే. పది లక్షలకు పది లక్షలు లోన్ రాదు. సెకండ్ హ్యాండ్ బండి ఏది కొన్నా దానికి మనం థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ పేమెంట్ చేసి ఉంటుంది లోకల్లా. మళ్ళీ మిగిలిన సిక్స్టీయో ఫిఫ్టీయో మనకు మన సిబిల్ స్కోర్ను బట్టి లోన్ ఉంటుంది. మనం కొన్న బండి ఎంత పెద్దదన్నా కానీ మన కోట్ల అకౌంట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉండని బ్యాంక్ వాళ్ళు రూల్స్ ప్రకారమే మనకు లోన్ ఇస్తారు. మీరు ఎంత డౌన్ పేమెంట్ కట్టాలనో మీకు ఎంత లోన్ వస్తుందో క్లియర్గా చెప్తారు. అంతకు మించి వేరే ఏముండదు సార్, అది మాత్రం వాస్తవం. అయితే గత మనం ఒక మూడు నాలుగు నెలల నుంచి టీవీలల్లో ఒకటే న్యూసు చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. అంటే మహిళలందరినీ నేను తప్పు పట్టి మాట్లాడతలేను సార్, ఇది వాస్తవం. సమాజంలో ఇవి జరుగుతున్నాయి కాబట్టి నేను చెప్తున్నా. ఒక వ్యక్తి ఎదగడానికి తను ఉన్న పరిస్థితులు ఎట్లున్నా ఒకళ్ళ సహార ఒక సహాయం తీసుకొని ఎదిగే సమయంలో ఒక మొగ ఆడ కలిసి ఇద్దరు ప్రయాణం చేసే సందర్భంలో ఒకళ్ళంటే ఒకళ్ళు ఇష్టపడి చేసుకున్న సెటిల్మెంట్లు కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే మనం గ్రౌండ్ నుంచి స్టార్ట్ అయిన వ్యక్తి ఒక మూడో ఫ్లోర్ నాలుగో ఫ్లోర్ వరకు పోయేదాకా క్యారెక్టర్ అంతా అట్లనే పెట్టుకొని ఎవరి మీద అయితే మనం రోడ్డు మీద దాకా వచ్చినామో వాళ్ళతోటి ఉండి వాళ్ళ వాళ్ళను మన అవసరాలకు వాడుకొని మనం ఎదిగేదాకా వాళ్ళతోటి వాళ్ళ చేయి విడిచిపెట్టకుండా ఉండి మనం ఎదిగిన తర్వాత మన ఇద్దరి మధ్యలో ఏమన్నా మిస్అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు ఇమీడియట్లీ సంబంధిత లోకల్ పోలీస్ స్టేషన్లోకి పోయి నన్ను పలానా వ్యక్తి పలానా సందర్భంలో పలానా టైంలో నన్ను ఇట్లా చేసిండు, నన్ను అన్ని రకాలుగా వాడుకున్నాడు, నా డబ్బు వాడుకున్నాడు, నా శరీరాన్ని వాడుకున్నాడు, అన్నీ వాడుకున్నాడు, ఈరోజు నన్ను మళ్ళీ నన్ను ఇట్లా చేస్తుండు అని పోలీస్ స్టేషన్లోకి పోయి ఇమ్మీడియట్లీ కేసు పెట్టి ఎఫ్ఐఆర్ చేయించి ఆ వ్యక్తిని తీసుకుపోయి జైలుకు పంపించే పరిస్థితులు ఈ మధ్యకాలంలో మనం ఒక నాలుగైదు సంఘటనలు చూసినాం. అవి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతున్నాయి ఎక్కువ కాలం, ఎక్కువ శాతం సారీ. అయితే ఇప్పుడున్న జనరేషన్లో అంటే ఇప్పుడనే కాదు, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం, ఈ మూడు యుగాలల్లో మనం ఎంత బలవంతులు ఉన్నా కానీ మొగోళ్ళు మనకెంత కండలు తిరిగి జిమ్ముకు పోయి మొత్తం అన్నీ పెంచుకొని ఉన్నా కానీ ఆడవాళ్ళ ముంగట మనం ఉట్టి జీరో కూడా కాదు, మైనస్ జీరో, మైనస్ పక్క పొన్న జీరో. మనం మనం అనుకుంటాం అరే అమ్మ మనం ఇది చేసినాం, మనం అది చేసినాం, మనం సమాజంలో ఒక రేంజ్లో ఉన్నాం, ఇప్పుడు మనల్ని అడిగేటోడే లేడు అనుకుంటాం. మనం ఎన్నో తప్పులు చేసినాం, ఎన్నో మంచి చేసినాం, ఎన్నో చెడు చేసినాం. మనల్ని మనకు మనమే సాటి, మనకు మనమే పోటీ అని సంకలు గుద్దుకుంటాం. కానీ మనం ఎంత పోటుగాలమైనా ఒక్క మహిళ గిట్ట పోయి పోలీస్ స్టేషన్లో ఫలానా వ్యక్తి ఫలానా సందర్భంలో నన్ను ఇట్లా చేసిండని గిట్ట ఒక్క పిటిషన్ ఇస్తే మనం వందో మెట్టు కాడ నుంచి ఫస్ట్ మెట్టు కాడ కూడా ఉండం. ఫస్ట్ మెట్టు కంటే ముందు నేల మీదకి వచ్చి పడతాం. ఆ పరిస్థితి ఉంది. అందుకే చాలామంది ఎవరికన్నా సహాయం చేసే సందర్భాలలో అంటే వాళ్ళు అప్పుడు సహాయం తీసుకునేటోళ్ళు వాళ్ళ పరిస్థితి ఎట్లున్నా దాని గురించి మనకు చెప్పుకుంటా బాధపడుకుంటా, నేను ఈ పరిస్థితులలో ఉన్నా ప్లీజ్ నాకు హెల్ప్ చేయి, నేను జీవితకాలం నీకు రుణపడి ఉంటా ఉంటా నువ్వు ఒకవేళ హెల్ప్ చేయకపోతే మా పరిస్థితికి ఇట్లా ఉంది, రోడ్ పాలు అవుతాం అది ఇది అని చెప్పి అప్పుడు మన అవసరాన్ని వాళ్ళు వాళ్ళ అవసరాన్ని మనకు మనల్ని వాడుకోవడానికి వాడుకొని కొన్ని సంవత్సరాలు వాడుకుంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత మనల్ని తప్పించడానికి, ఎందుకంటే వాళ్ళు సెటిల్ అయిపోతారు అప్పటికి, మనం ఫ్యామిలీని పక్కకెట్టి వీళ్ళెంబడి తిరుగుతూ ఉంటాం. ఎందుకంటే ఆ మధ్యకాలంలో ఒక సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో వీళ్ళతోటి మన కమిట్మెంట్ అయిపోతుంది. మనం అప్పటిదాకా కేవలం వాళ్ళకు ఉపయోగపడే వ్యక్తిలాగా ఉంటాం. తర్వాత వాళ్ళను మన మనిషి, మనం వాళ్ళ మనిషి దాకా పోతాం. అంటే జర్నీ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఒక సంవత్సరం పోయేసరికి ఒకళ్ళకొకళ్ళు ఇష్టపడు, ఒకళ్ళ మీద ఒకళ్ళు నమ్మకం పెట్టుకునుడు, అన్ని రకాల అవసరాలు వీళ్ళ అవసరం వాళ్ళు, వాళ్ళ అవసరం వీళ్ళు తెలుసుడు. డబ్బున్నోనికి శరీరంతో సంబంధం ఉంటుంది, శరీరం ఉన్నోళ్ళకు డబ్బుతోటి అవసరం ఉంటుంది. ఇట్లా ఒకళ్ళకొకళ్ళు అండర్స్టాండింగ్లకు వచ్చి మంచిగానే గడుతుంది. కానీ ఎప్పుడన్నా ఇద్దరి మధ్యలో ఎప్పుడైతే మనకు ఏం లేనప్పుడు వచ్చి మన అవసరాల కోసం మనల్ని వాడుకున్న వాళ్ళు ఉంటారో, వాళ్ళ అవసరం తీరిన తర్వాత ఎక్కడన్నా ఏదన్నా విషయాలల్లో తేడాలు వచ్చినప్పుడు మగవాళ్ళకు లేని ప్లస్ పాయింట్ ఆడవాళ్ళకు ఉంటుంది. చక్కగా పోలీస్ స్టేషన్కి పోవాలి, నాకు అన్యాయం జరిగింది, పలానా వ్యక్తి నన్ను అన్యాయం చేసిండు, మీరు నాకు న్యాయం చేయగానే ఎలాంటి ఎంక్వైరీ ఉండదు, నిజమా అబద్ధమా అనేది కూడా ఉండదు. ఫస్ట్ ఎఫ్ఐఆర్ అవుతుంది, తర్వాత మీరు ఏదైనా ఉంటే కోర్టులో పోయి చూసుకోమంటారు, అంతకు మించి వేరేం లేదు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరిగిన సంఘటనలల్లో ఒక డ్యాన్స్ మాస్టర్ కానీ, ఒక సినిమా హీరో కానీ, ఒక యూట్యూబర్ కానీ, ఇవైతే రీసెంట్లీ జరిగినాయి. అంత వన్ మంత్ టూ మంత్స్ అంతే కదా, నెల రెండు నెలల్లో జరిగినాయి ఈ సంఘటనలు.
ఈ ఆ, ఈ టూ మంత్ ఈ టూ మంత్స్లోనే.
అందులో మనం ఒక హీరో హీరో విషయం తీసుకుంటే ఒక అమ్మాయి బహిరంగంగానే చెప్పింది, నాతోటి ఒక పది సంవత్సరాలు సహజీవనం చేసిండు, తర్వాత ఇప్పుడు వేరే అమ్మాయితోటి తిరుగుతుండు, మీరు నాకు న్యాయం చేయరని ఆమె స్టేషన్కి పోయింది. ఇంకొక అమ్మాయి నాకు డ్యాన్సు మాస్టర్గా పరిచయం, నాకు డ్యాన్స్ నేర్పిండు, నేను మైనర్గా ఉన్నప్పుడే అప్పటి నుంచి నన్ను ఇప్పటి వరకు అది చేసిండు అని ఇంకొక అమ్మాయి. మళ్ళా నిన్నగాక మొన్నను, నిన్ననే అనుకుంటా, నిన్ననేనా ఇవాళనా,
మన దీని మొన్నటి నుంచి ఒక టూ డేస్ నుంచి
నిన్న నిన్ననో ఇవాళనో మళ్ళీ న్యూస్ వచ్చింది.
హర్ష సార్.
పేర్లు చెప్పద్దు మనం, మనకు పేర్లు అవసరం లేదు. ఒక యూట్యూబర్ మీద ఒక అమ్మాయి నన్ను ఇట్లా చేసిండని పిటిషన్ ఇచ్చింది. అందుకే అబ్బాయిలకు చెప్తున్నా, మనం ఎట్లాంటి పరిస్థితులలో ఉండదు, వాళ్ళ అవసరం ఉంటే వాళ్ళు ఏమైనా చేస్తారు, వాళ్ళ అవసరం వడ్డే కింద ఖలాస్. మళ్ళా సేమ్ ఇదే ముచ్చట, చక్కగా పోలీస్ స్టేషన్కి పోవాలి, ఓ పిటిషన్ ఇవ్వాలి, జైలుకు పంపాలి. అయితే ఇవన్నీ అప్పటి మందం ఆనందంగానే ఉంటాయి, కానీ నిజం మనకు మన ఇద్దరి మధ్యలో ఉంటుంది, మన ఇద్దరికి తెలుసు నిజమేందనేది. అంటే మన ఇద్దరం అంటే నేను ఇంకోళ్ళు కాదు, ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి, వాళ్ళిద్దరికి వాస్తవాలు తెలుసు. సమాజం ఏం మాట్లాడుకుంటుంది, కొంతమంది అయ్యో పాపం అమ్మాయిని గిట్లా చేసిండట అని అమ్మాయికి సపోర్ట్ చేస్తారు, ఓ sixty seventy percent peoples. Thirty percent peoples అబ్బాయి సైడ్ నుండి ఆలోచిస్తారు. ఎందుకంటే సరే అప్పుడెప్పుడో జరిగితే మరి అప్పటి నుంచి ఏం చేసింది, ఇప్పుడు ఎందుకు చేస్తుంది అంటే మధ్యలో ఇద్దరి మధ్యలో ఏదో కిరికిరి పంచాయతీ అయింది, అందుకోసం ఇప్పుడు పబ్లిక్లోకి వచ్చి మాట్లాడుతుంది అని చెప్తారు. అందుకే ప్రతి ఒక్క మొగోళ్ళు ఆడోళ్ళ మీద నమ్మకాలు పెట్టుకున్నాడు బంద్ చేయరు. పెళ్ళి కానోళ్ళు, పెళ్ళైన వాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, వయసు అయిపోని వాళ్ళు, యంగు యంగు పిల్లలు కూడా. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఈ రోజులల్లో నాకు తెలిసి గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నా మహిళలకు ఫుల్ పవర్స్ వచ్చినాయి. అంటే వాళ్ళకి పవర్స్ రావద్దని కాదు, మంచిది అత్తే. కానీ ఈ పవర్స్ను మిస్గైడ్ అంటే కరెక్టు కా ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళేమో ఆ రోడ్ల మీదకి వస్తలేరు, దాని నాకు అన్యాయం జరిగిందని చెప్పుకుంటలేరు. ఎవరైతే అన్యాయం జరిగి బాగా రోజుల తర్వాత, అంటే జరిగిందంతా జరిగిపోయిన తర్వాత సంవత్సరంకో రెండు సంవత్సరాలకో ఐదారు సంవత్సరాలకో వచ్చి నాకు అన్యాయం జరిగిందని ఇప్పుడు చెప్పుకుంటారు. కానీ వాస్తవానికి మనం మనం చాలామంది, మనం అంటే అందరం మొగోళ్ళం, చాలామంది ఏం చేస్తామంటే కొంతమంది వ్యామో వ్యామోహంలో వాడి కొంతమందిని వదులుకుంటాం. ఆ వ్యామోహం ఏం చేస్తుందంటే మనిషి జీవితాన్ని సర్వనాశనం చేసేస్తుంది. ఇప్పుడు మొన్న జరిగింది అదే సార్. కానీ ఇప్పటికైనా ఆ మొగోళ్ళు ఏ ఆడ ఏ ఆడపిల్ల విషయంలో, వాస్తవం ఇది, ఏ ఆడపిల్ల విషయంలో అయినా జాగ్రత్తగా లేకపోతే జీవితాలు చాలామంది తలకిందులు అవుతాయి. ఇప్పుడు చూడరు సార్, నిజమెంతనో అబద్ధం ఎంతనో భగవంతునికి తెలుసు. కానీ ఈ మధ్యకాలంలో చాలామంది వివిఐపీలు బ్లేమ్ అయ్యారు, జైలుకు కూడా పోయారు. ఆ పరిస్థితి వస్తుంది. అందుకోసమే నేను ఈ వీడియో చేసిన. నేనైతే ఎవరిని పేర్లు కూడా పెట్టుడు నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే మనకి పేర్లు పెట్టినామనుకో వాళ్ళు నువ్వు నా పేరు ఎందుకు తీసినా అని కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. అందుకోసం నేను ఎవరిని ఎక్కడ పేర్లు పెట్టి మాట్లాడా. అందుకోసం చెప్తున్నా, మొగోళ్ళు చాలా జాగ్రత్తగా ఉండుర్రి. అవతల వ్యక్తి వాళ్ళ అవసరాల కోసం నీరు లేవా మనల్ని ఎట్లా వాడుకోవాలని అట్లా వాడుకుంటారు సార్. అవసరం వడ్డెక్కినాక మనల్ని బ్లేమ్ కూడా చేస్తారు. అందుకోసమే వీడియో. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే రీల్ షేర్ చేయరి, లేకుంటే వదిలేరు. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్. పైసలు అయిపోయినాయి అప్పుడే.
అయిపోయినా.